హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 14వ శ్లోకం. క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాశే ద్వాషష్టిశ్చతురధిక పంచాశదనిలే దివి దివి ద్విష్టిత్రింశన్మనసి చ చతుషష్టిరితి యే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. ప్రతిపదార్థము: క్షితౌ పృథివీతత్వముతో కూడి ఉన్న మూలాధార చక్రమునందు ఏ మయూఖాహ ఏ మయూఖములు అనగా ఏ కిరణములైతే ఉన్నాయో అవి షట్పంచాశత్ యాభై ఆరు, ఉదకే జలతత్వమగు మణిపూరక చక్రమునందు ద్విసమాధిక పంచాశత్ యాభై రెండును, హుతాశే అగ్నితత్వముతో కూడిన స్వాధిష్టాన చక్రమునందు ద్వాషష్టి అరవై రెండును, అనిలే వాయుతత్వముతో కూడి ఉన్న అనాహత చక్రమునందు చతుః అధిక పంచాశత్ యాభై నాలుగు, దివి ఆకాశతత్వమగు విశుద్ధ చక్రమునందు ద్విషష్టి త్రింశత్ డెబ్బై రెండు, మనసిచ మనస్తత్వంతో కూడిన ఆజ్ఞాచక్రమునందు చతుషష్టి అరవై నాలుగు. ఇది ఈ ప్రకారముగా ప్రసిద్ధములయ్యున్నటువంటి తేషామపి ఆ మయూఖములకు అనగా ఆ కిరణములకు ఉపరి పైభాగమున తవ నీ యొక్క పాద అంబుజయుగం అడుగు తామరల జంట ప్రవర్తించు ప్రవర్తించుచున్నది. తాత్పర్యం: తల్లి భగవతి, ఏ కిరణములు అనగా మయూఖములు సాధకుని దేహమునందు పృథ్వీతత్వముతో కూడిన మూలాధార చక్రమునందు యాభై ఆరును, జలతత్వాత్మికమగు మణిపూరక చక్రమునందు యాభై రెండును, అగ్నితత్వాత్మకమగు స్వాధిష్టాన చక్రమునందు అరవై రెండును, వాయుతత్వాత్మకమగు అనాహత చక్రమునందు యాభై నాలుగు, ఆకాశతత్వమగు విశుద్ధ చక్రమునందు డెబ్బై రెండును, మనస్తత్వముతో కూడిన కూడి మనస్తత్వంతో కూడి ఆజ్ఞాచక్రమునందు అరవై నాలుగును ఈ ప్రకారముగా ప్రసిద్ధములయ్యున్న ఆ మయూఖములకు అనగా కిరణములకు పై భాగమునందు సహస్రదళ మధ్యగత చంద్రబింబాత్మకమైన బైందవ స్థానమున సుధాసింధువునందు నీ యొక్క అడుగు తామరల జంట నర్తించుచున్నది అని చెప్పారు. ఇది అసలు కొంతైనా తెలియని వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది అర్థం చేసుకోవడానికి. లలితాదేవి ఎక్కడో లేదు, మనలోనే ఉందని చెప్తున్నారు కదా. ఏ విధంగా ఉంది? మనం కింద కూర్చుంటాం కదా, సీటు భాగంలో అనగా మూలాధార చక్రములో అమ్మవారు పాము వలె చుట్ట చుట్టుకొని కుండలిని శక్తి రూపంలో ఆమె అక్కడ ఉంటారట. ఈ కుండలిని శక్తి సాధన ద్వారా ఒక్కొక్క చక్రాన్ని భేదించుకుంటూ మనము సహస్రారము దాటిన తర్వాత ఆ తర్వాత బిందువు చేరుకుంటాము. అక్కడికి వెళ్ళిన తర్వాత శివశక్తి ఏకత్వ దర్శనం అవుతుంది అని చెప్పారు. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే అమ్మవారి యొక్క కళలు ఏ ఏ చక్రమునందు ఎన్ని ఉన్నాయి అనేటువంటి సంఖ్య చెప్తున్నారన్నమాట. అంటే ఒక్కొక్క తత్వంలో, అంటే ఇప్పుడు భూతత్వంలో ఒక చక్రం ఉంటుంది. భూతత్వం ఏంటి? మూలాధార చక్రం కదా. ఆ చక్రంలో ఎన్ని కళలు ఉన్నాయి, అలా మన మొత్తం మన దేహంలో అమ్మవారి యొక్క కళలు ఎన్ని ఉన్నాయి చెప్తూ ఆ కళలకి అతీతంగా అమ్మవారు ఉన్నారు అని చెప్తున్నారన్నమాట. ఇది సాధన చేసే వాళ్ళకి కొంచెం తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే మీరు అర్థం తెలుసుకోండి, నిదానంగా దాని పరమార్థం అమ్మవారే మీకు గోచరింపచేస్తారు. హరి ఓం.